నిత్య ఉన్నావా? హాయ్ నిత్య, ఏం చేస్తున్నావు? డల్లుగున్నావు?
ఎల్లుండి ఉగాది పండుగ పచ్చడి ఎట్లా చేయాలో ఆలోచించు.
నిత్య, ఎట్లా చేయాలో?
తెలుసు కానీ స్పెషల్గా ఎట్లా చేస్తారో ఆలోచించు.
అవునా, స్పెషల్ ఏంటో చెప్పు మరి, నేను కూడా వింటా.
ఒక కుండ ఏముంది, ఆ కుండలో ఒకటి చింతపండు, ఆ బెల్లం, మామిడికాయ ముక్కలు, ఆ తర్వాత ఉప్పు కారం వేసి కలిపితే అంతే కంప్లీట్.
ఏంది నువ్వు ఉగాది పచ్చడి చేస్తున్నావా, సాంబార్ చేస్తున్నావా? నీ ముఖం నేను చెప్తా ఇను. ముందుగా ఒక కొత్త కుండను తీసుకొచ్చి దానికి పూజ చేయాలి. అందులో కొత్త చింతపండు వాటర్ పోయాలి. మామిడికాయ ముక్కలు, పప్పువు, సోంపు, బెల్లం, పుట్నాలు వేసి బాగా కలపాలి. ఇక నచ్చితే ఫ్రూట్స్ కూడా వేసుకొని దాంట్లో ఫ్రూట్స్ వేసుకొని ఉగాది పచ్చడి కూడా చేసుకోవచ్చు.
సో అంతేనా ఉండి మా ఇంటికి ఉగాది పండుగకి తప్పకుండా రావాలి.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాము.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాము.
తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తప్పకుండా లైక్ చేయండి, బెల్ ఐకాన్ గంట కొట్టండి.